మనందరికీ తెలిసిందే, మనకి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రెండు రకాలుగా లబ్ధి ఉంటుంది. ఒకటి, ఏదైతే నిరుపేద కుటుంబాలకి ఈ ఎన్ఆర్ఈజిఎస్ కార్డు హోల్డర్స్ వాళ్ళందరికీ కూడా మనము ఎప్పటి నుంచో వాళ్ళకి రూరల్ ఏరియాస్లో ఒక ఉపాధి కల్పించటం, దాని ద్వారా రెండోది ఏంటంటే ముఖ్యంగా అసెట్ క్రియేషన్. సో ఈ రెండింటికి కూడా మనము ఈ పథకం కింద మనకి ఎంతోమందికి లబ్ధి చేకూరుతుంది. దాంట్లో భాగంగానే మన తిరుపతి జిల్లాలో కూడా ఇండస్ట్రియల్ ఏరియా ఎక్కువ ఉన్నప్పటికీ ఇంకా కూడా సుమారుగా 45% రూరల్ ఏరియా కూడా ఉంది. దాంట్లో భాగంగానే మనము ఈ సంవత్సరం, అంటే గడిచిన సంవత్సరం, ఇవాళ ఇంకా లాస్ట్కి వచ్చాము, 2024-25 సంవత్సరానికి కాను ఈ పథకాన్ని పెద్ద ఎత్తున మనం డ్రైవ్ చేసి, ఒకటి మనకి ఇదివరకు ఎప్పుడు లేనంతగా ఈ జిల్లాలో వేజెస్ మనము చేయడం జరిగింది. అది ఎక్కువ రావడంతో మనకి దానికి అనుగుణంగా వచ్చినటువంటి మెటీరియల్ ఎక్స్పెండిచర్ కింద కూడా అనేకమైనటువంటి అభివృద్ధి పనులు, అసెట్ క్రియేషన్ మనం చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే, వచ్చే సంవత్సరం అంటే 25-26 కూడా జిల్లా యొక్క ప్రణాళిక ఏంటనేది కూడా వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గడిచిన సంవత్సరం చూసుకుంటే, గడిచిన సుమారుగా మనకి 10-11 నెలల్లో కూలీలందరికీ కూడా పని కల్పించడంలో భాగంగా మనము 4853 చెరువులలో పూడికతీత పనులు టేకప్ చేశాం. దీని ద్వారా సుమారుగా 450 కోట్ల లీటర్ల నీటిని భూమిలోకి ఇంకింపజేసి సుమారుగా 124 కోట్ల రూపాయల కూలీలకు మనం వేతనాలుగా చెల్లించడం జరిగింది. ఈ పూడికతీత పనుల వల్ల మనం లాస్ట్ 3 ఇయర్స్ కూడా కంపేర్ చేసుకుంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ ఈసారి మనకి అధిక వర్షపాతాన్ని కూడా మనం ట్యాప్ చేసుకున్నాం. సుమారుగా ఈసారి మనకి 24% వర్షపాతం అధికంగా పడింది ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే. మళ్ళీ పూడిక తీత పనులు కూడా చేయడం వల్ల చెరువులన్నీ నిండడం, దాంతో మనకి 2 meters plus ground water level మనకి వచ్చింది. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి మార్చ్ ఎండింగ్ కల్లా ఏదైతే 6.15 మీటర్స్ ఉన్నింది గ్రౌండ్ వాటర్ టేబుల్, ఈసారి మనకి సుమారుగా 4 మీటర్స్, 4.05 మీటర్స్కే మనకి డిస్ట్రిక్ట్ యావరేజ్ చెప్తున్నాం గ్రౌండ్ వాటర్ అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ కింద ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్లో చిన్న సన్నకారు రైతుల పొలాల్లో 1064 పంట ఈ కాలువలు అంటే మనకి ఫామ్ పాండ్స్, పంట కుంటలు నిర్మించి దాని ద్వారా కూడా ఒక 6 కోట్ల రూపాయల వేతనాలు మనం చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఫీడర్ కాలువలు మరియు పంట కాలువలో సుమారుగా 1920 కిలోమీటర్లు పూడికి తీసే పనులు చేసి దాని ద్వారా ఒక 46 కోట్ల రూపాయల వేతనాల ద్వారా చెల్లించడం జరిగింది. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులటువంటి ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్లో ఒక 803 రైతుల పొలాల్లో 48 కోట్ల రూపాయల వేతనాల రూపంలో మనము ఈ కందకాలు త్రవ్వి మనము దాని ద్వారా కూడా 48 కోట్ల వేతనాలు చెల్లించడం జరిగింది. అదేవిధంగా 827 ఎస్సీ ఎస్టీ మరియు సన్న చిన్నకారు రైతుల పొలాల్లో 1211 ఎకరాల పండ్ల తోటలు, ముఖ్యంగా మన సైడు మామిడి, అదేవిధంగా జామ, సపోటా, నిమ్మ, కొంచెం కొంచెం కొబ్బరి, మునగ. ఈసారి మునగ కూడా స్టార్ట్ చేసాం. ఎందుకంటే మునగాకు మనకి మునగాకి పౌడర్ చేసుకొని చాలామంది దానికి డిమాండ్ ఉంది.
ఫ్లోరికల్చర్ కూడా ఇచ్చాం సార్.
అదేవిధంగా పూలు, మల్లెపూలు, రోజా పూలు కూడా ఎక్కువ చోట్ల ఈసారి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
రోజ్.
ఇది అన్ని పెంపకం ద్వారా 2.5 కోట్ల రూపాయల వేతనాల రూపంలో, అలాగే 72 లక్షల మెటీరియల్ రూపంలో కూడా చెల్లించడం జరిగింది. అదేవిధంగా 30 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా మొక్కల పెంపకం చేపట్టి సుమారుగా ఒక 15 లక్షల వేతనాల ద్వారా చెల్లించడం జరిగింది. అదేవిధంగా 1500 మంది ఎస్సీ ఎస్టీ మరియు చిన్న సన్నకారు రైతులకు పశువుల షెడ్లు నిర్మించి 20 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించడం జరిగింది. పశువుల షెడ్లు చాలా డిమాండ్ ఉంది. మన ప్రతి ఒక్కరు కూడా ఈసారి కూడా లాస్ట్ టైం 1500 చేసాం, ఈసారి 2500 నుంచి 3000 వరకు పశువుల షెడ్ నిర్మిస్తాం. ఎందుకంటే ఈ షెడ్లు నిర్మించడం వల్ల మనకి ఏదైతే యావరేజ్ మనకి పశువుల నుంచి సుమారుగా 7.5 లీటర్లు సుమారుగా మనకి మిల్క్ ప్రొడక్షన్ వస్తుంది. కానీ సైంటిఫికలీ ఏంటంటే ఈ పశువుల షెడ్ల వల్ల సుమారుగా అర్ధ లీటర్ పాలు ఒక యావరేజ్ పెరిగే ఇది ఉంది కాబట్టి వీటిని పెద్ద ఎత్తున టేకప్ చేస్తున్నాము. ఈసారి 3000కి టార్గెట్ చేసుకొని ప్లాన్ చేస్తాము. అదేవిధంగా మనం చూసుకుంటే మొత్తానికి అన్ని రకాల పనులకు గాను కూలీలకు వేతనాల రూపంలో 260 కోట్లు ఇప్పటివరకు ఆల్రెడీ చేస్తున్నాం. ఇంకా మళ్ళీ ఈ లాస్ట్ 3-4 రోజులు కలుపుకుంటే జిల్లా